ఆకాశమంత ఎత్తుకు ఎదగాలనుకునే భారతీయ యువతకు మార్గదర్శి, కష్టాన్ని ఇష్టపడే భవితకు స్ఫూర్తి, ఎందరికో జీవన ప్రదాత. భార్య దగ్గర పదివేల రూపాయల సాయంతో చిన్న కంపెనీ పెట్టి అహర్నిశలు శ్రమించి దాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చెందించి మహావ్యవస్థను నిర్మించారాయన. జీవిత గమనంలో తాను నేర్చిన విలువలను భావితరాలకు పాఠాలుగా నేర్పుతూ జీవితంలో దానగుణం ఎంత అవసరమో చేతల్లో నిరూపించిన మాన్య మహోదయులు, ప్రపంచ ప్రఖ్యాత ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు ఎన్ఆర్ నారాయణమూర్తి గారి పుట్టినరోజు నేడు. ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల నలభై ఆరు కర్ణాటక మైసూరులో జన్మించారు. ప్రాథమిక ఉన్నత విద్య ప్రభుత్వ పాఠశాలలోనే జరిగింది. తరువాత National Institute of Engineering Mysore విశ్వవిద్యాలయం నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ను, ఐఐటి కాన్పూర్ నుంచి మాస్టర్స్ పూర్తి చేశారు. ఆయన మొదటి ఉద్యోగం ఐఐఎం అహ్మదాబాద్లో చీఫ్ సిస్టమ్స్ ప్రోగ్రామర్. మంచి కంపెనీలో ఓ ప్రైవేటు ఉద్యోగం చేసినా తన కలైన ఇన్ఫోసిస్ కంపెనీని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నారాయణమూర్తి గారు ఆరుగురు ఇంజనీర్లతో ప్రారంభించారు. అదే ఇప్పుడు లక్షలాది మంది ఉద్యోగులకు నివాసంగా, ఆవాసంగా నిలిచింది. అఖండమైన సంపదను సృష్టించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే వ్యక్తిత్వం ఆయనది. అహాన్ని, గర్వాన్ని తలకు ఎక్కించుకోనటువంటి మంచి మనిషి ఆయన. పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి ప్రఖ్యాత అవార్డులను, మరెన్నో అంతర్జాతీయ అవార్డులను దక్కించుకున్న ఆయన ఎందరికో ఆచరణీయ ఆదర్శనికుడు. దురదృష్టవశాత్తు కొద్దిపాటి వారసత్వ సంపద, అధికారం తమకు దక్కగానే ఎక్కడలేని మిడిసిపాటుతో జీవించే అల్పులకు ఇది అర్థం కాదు. మనం మన పిల్లల చేత ఇటువంటి మహానుభావుల జీవితాలను చదివిస్తే మనం బాధ్యత విస్మరించిన పౌరులుగా బ్రతికిన వాళ్ళం అవుతాం. నారాయణమూర్తి గారు కొత్త కొత్త ఆలోచనలతో తన విద్యా సంపత్తిని ఉపయోగించి కంపెనీని వృద్ధిలోకి తెచ్చే క్రమంలో సంవత్సరాలు నిర్విరామంగా నిశ్శబ్దంగా పనిచేశారు. ఓ సందర్భంలో వారు ఇలా అంటారు: మూడు దశాబ్దాల జీవితంలో ఇన్ఫోసిస్ ఎన్నో విలువైన పాఠాలు నాకు నేర్పింది, ఎంతో సంపదనిచ్చింది, గుర్తింపును తెచ్చిపెట్టింది. ఎన్ఎస్ రాఘవన్ గారు, క్రిస్ గోపాలకృష్ణన్ గారు, నందన్ నీలేకని గారు లాంటి సహచరులే లేకపోతే నేను లేను. ఒకవేళ ఉన్నా శూన్యమే. ఇంత గొప్ప విజయం ఒక వ్యవస్థ నిర్మాణం సాధ్యమయ్యేది కాదని వినమ్రంగా చెబుతారు. ఒక స్థాయికి వెళ్ళేసరికి ఏ మనిషికైనా అహం నెత్తికెక్కి కూర్చుంటుంది. చేసిన మేలును మర్చిపోవడం, గుర్తున్నా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదన్న పొగరు తమ విలువను పెంచుతుంది అని భావించే అల్పులకు ఆ మహనీయుని జీవితం అర్థం కాకపోవచ్చు. ఏదీ తనది కానట్లు మాట్లాడే వీరికి స్ఫూర్తి కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన అని భగవద్గీతలోని శ్లోకంగా చెప్తుంటారు. ఈ ఆధునిక ఋషి నారాయణమూర్తి గారు అది భౌతిక సంపద కావచ్చు, మేధోపరమైన సంపద కావచ్చు, మనం సృష్టించిందంతా మనది కాదు, దానికి మనం తాత్కాలికమైన సంరక్షకులం మాత్రమే. నలుగురితో పంచుకోవడం ద్వారానే దాని విలువ పెరుగుతుంది.
అనే మాటల వెనుక ఉన్న విలువైన వ్యక్తిత్వం మనందరికీ మార్గదర్శకత్వం కావాలని ఆశిస్తూ, వారు మరిన్ని పుట్టినరోజులు మరింత ఆరోగ్యవంతంగా జరుపుకోవాలని కోరుకుంటూ, భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.